మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ నిరసిస్తూ అనంతపురం జిల్లా Rayadurgam పట్టణంలో YSRCP నేత మెట్టు విశ్వనాథరెడ్డి ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. Rayadurgam పట్టణం వినాయక సర్కిల్ నుండి తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించి తహసీల్దార్కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా మెట్టు విశ్వనాథరెడ్డి ప్రభుత్వ ఆధ్వర్యంలో నడవాల్సిన మెడికల్ కాలేజీలను కూటమి ప్రభుత్వం తమ వర్గీయులకు లాభం చేకూర్చేలా ప్రైవేటు పరం చేస్తుందని విమర్శించారు.
మన జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల మేరకు Rayadurgam లో పీపీపీ మోడల్ని వ్యతిరేకిస్తూ పెద్ద ఎత్తున ఉద్యమం జరుగుతుంది. ఈ ఉద్యమం ఎందుకంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏండ్లో 17 కాలేజీలు స్టార్ట్ చేస్తే దాంట్లో 7 కాలేజీలు ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలోనే రన్నింగ్లో ఉన్నవి. ఇంకా 10 కాలేజీలు ఉంటే దానికి ఓన్లీ 5,000 కోట్లు కావాలా. ఆ 5,000 కోట్లు లేదని చెప్తూ, సో అది మరి తర్వాత మన ఒక ప్రైవేట్ కాలేజీలో మనం మెడికల్ స్టూడెంట్ కావాలంటే కోటి రూపాయలు కావాలా. అదే మన గవర్నమెంట్ కాలేజీలో అయితే 5 లక్షలు అయిపోతుంది. ఇంత పెద్ద ఆలోచన పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి 17 కాలేజీ జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ అయినా స్టార్ట్ చేస్తే దీన్ని అన్ని అంబేయాలనే ఆలోచనతో ఉన్నాడు. ఇంకా మనము అంతా ప్రైవేటీకరణ చేస్తే ఇంకా ప్రభుత్వం ఎందుకు, అంతా వాళ్ళకే ఇచ్చేయచ్చు కదా, అడ్మినిస్ట్రేషన్ కూడా వాళ్ళకే ఇచ్చేది కదా. ఇది చెప్తూ మన YSRCP పార్టీ మరి ప్రతి ఒక్కరు దీన్ని ఖండిస్తున్నారు. నేను కోరుకునేది ఒకటే, ప్రతి ఊర్లో, ప్రతి పల్లిలో, ప్రతి విద్యార్థి, ప్రతి టీచరు, ప్రతి రైతు దీన్ని పెద్ద ఎత్తున సపోర్ట్ చేసి దీన్ని రద్దు చేయలేక గవర్నర్కి వినిపించాలి. ఇండియా లెవెల్లో ఇది అవ్వాలని, సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను. మన జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల మేరకు Rayadurgam లో పీపీపీ మోడల్ని వ్యతిరేకిస్తూ పెద్ద